చంద్రబాబు నాయుడు గారు రంగు రంగుల హామీలతో మేనిఫెస్టో అంటా ఉన్నాడు. ప్రతి ఇంటికి బెంజ్ కారు కొనిస్తామంటున్నాడు. నమ్ముతారా? ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తానంటాడు. నమ్ముతారా? గట్టిగా రెండు చేతులు ఇలా, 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 ఇలా. పోనీ ప్రత్యేక హోదా ఏమైనా ఇచ్చారా అని అడుగుతా ఉన్నాను. ఇలా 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 ఇలా.
నీ మాటలు వింటా ఉంటే పిచ్చి నీకో మాకో అర్థం కాదన్నా, నిజంగా అర్థం కాదు. ఒక్కొక్కసారి మాకే పిచ్చేమో అనిపిస్తుంది నీ మాటలు వింటా ఉంటే. ప్రత్యేక హోదా గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ప్రత్యేక హోదా అయినా ఇచ్చారా? మనమేం పీకేం ఇక్కడ? ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇచ్చేయండి, నేను ప్రత్యేక హోదాను తాడుకట్టు లాక్కొచ్చేస్తాను బరబరామని, కేంద్రం మెడలోంచేస్తాను నేను, దేశం మొత్తం మన వైపు చూసేలా చేసేస్తాను నేను అని చెప్పేసి అని మనం ఐదేళ్ల క్రితం చెప్పామన్నా. అన్న ఐదు సంవత్సరాల క్రితం చెప్పాం. అధికారంలోకి వచ్చిన తర్వాత బాబు బాబు అడుక్కునే పరిస్థితుల్లో ఉన్నాం మనము, ఇప్పుడు వాళ్ళకి మనతో అవసరం లేదు, అడుగుతానే ఉంటామని చెప్పేసి అని మాట మార్చేసావు అంతే. మళ్ళీ మన బతుకి సిగ్గు శరం లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడు ప్రత్యేక హోదా అనే పదం నీ నోటని మేము వినలేదన్నా. ఇవాళ మళ్ళీ ఇవాళ మాట్లాడుతున్నావు అన్నా, మనమేం పీకేమంటున్నా? ఐదేళ్ళు మనమే కదా ఉన్నది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మనమే కదా సచ్చింది అధికారంలోని. ఎందుకు పోరాటం చేయలేదు నువ్వు కేంద్రంతో? ఇవాళ ఎందుకు సొల్లు మాటలు చెప్తున్నావు ఇక్కడికి వచ్చి? అన్న అన్నని మాటలు లేని మాటలు నీ అంతటి నువ్వు ఊహించేసి చంద్రబాబు నాయుడు గారు అలా అన్నారు ఇలా అన్నారు, కేజీ బంగారం ఇస్తా అన్నారు, బెంజ్ కారు ఇస్తా అన్నారు, నువ్వు చెప్పాలి వాటి గురించి మా సొల్లు మాటలు ఇక్కడ అన్న. మూడు రాజధానులు కట్టేస్తాను, ఇరగదీసేస్తాను, పొడిచేస్తాను, పీకేస్తాను, పందిరేస్తాను అన్నావు. పీకింది లేదు, సచ్చింది లేదు, పందిరి లేదు ఇక్కడ. ఏమైంది? ఒక్కటికి ఎక్కడన్నా వేసావా? పోలవరం కట్టేస్తాను, మా నాన్న మా నాన్న ఆశయం అది, నేను ఎరగదీసేస్తాను అని చెప్పి ఆ గౌడి గేదె గడిచేది మాట్లాడిపించావు, నువ్వు మాట్లాడేవా? రెండు వేల ఇరవై ఒకటి కల్లా, ఇరవై ఒకటి డిసెంబర్ కల్లా యుద్ధ ప్రాతిపదికన నేను పూర్తి చేసేస్తాను మొత్తం పోలవరాన్ని, తీసి అవతల పడేస్తాను అంతే, ఇంకా నీళ్ళు తోడుకోవడం ఇంకా బకెట్లతోటి మీ ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చేస్తాను నీళ్ళు అని చెప్పేసి అని మనం పిచ్చవాగుడంతా వాగించాం మనం అక్కడ. ఏమైంది పోలవరం? మూడేళ్ల తర్వాత దానిపైన ఒకటి విష ప్రచారమే. మనం ఏడ్చింది లేదు, సచ్చింది లేదు ఇక్కడ. మనం ఇచ్చిన హామీలు మనం ఒకటి వెళ్ళలేం, కానీ ఇక్కడ మళ్ళీ మనం మాట్లాడాలి. ఇక్కడ మన గతం గతంలో ఇచ్చిన హామీల గురించి ఈ రోజు కూడా నువ్వు వెళ్ళావు కదా అంటున్నా. ఆయన ఏ ముఖం పెట్టుకుని నువ్వు ఓట్లు అడుగుతున్నావు నాకు అర్థం కావట్లా, సిగ్గు అనిపించట్లేదు నీకు? నేను మద్యపాన నిషేధం చేసిన తర్వాత ఓట్లు అడుగుతాను చెప్పని అన్న వ్యక్తివి కదా, నువ్వు చెప్పిన మాటే కదా అది. నోరా లేకపోతే అన్న మున్సిపాలిటీ చెత్త కుప్ప మాకు అర్థం కావట్లేదు ఇది. ప్రజలు నిన్ను నమ్మి నీకు ఓట్లేశారు కదన్నా, నూట యాభై ఒక్క సీట్లు భారీ మెజార్టీ వచ్చింది కదా, మరి మనం పీకింది ఏంటో అది కదా చెప్పాల్సింది. ప్రత్యేక హోదా గురించి నువ్వేం చెప్తావు చెప్పు. నేను గతంలో అన్నానయ్యా ఇలాగా ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇచ్చేయంటే నేను తీసుకొస్తాను అన్నాను, తీసుకురాలేకపోయావు నువ్వు. దాని గురించి చెప్పు వివరణ నీకు కొద్దిగా సమాధానం క్లియర్గా చెప్పు అక్కడ. ఇప్పుడు నీకు రాజ్యసభ సభ్యులతో కలిపి ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు నీకు.
ఏమన్నా అయిందా? మనం పీకింది ఏమన్నా ఉందా అక్కడ? దాని గురించి ఆడలేడు ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారు కేజీ బంగారం బెంజ్ కారు ఇచ్చేస్తానన్నాడు. ఎప్పుడు చెప్పాడయ్యా? చెప్పు, ఒక వీడియో చూపించు. నోరు తెరిస్తే అబద్ధాలు, ఒక్క మాట నిజం వెళ్ళవు. నీ జీవితంలో నీ నోటంటే ఒక్క మాట నిజం ఉండదన్న, ఒక్కటే. మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసాం కదా ఆరోపణలన్నా, అదే ఆరోపణలో మళ్ళీ సేమ్ అదే స్ట్రాటజీ అన్న మళ్ళీ ఇప్పుడు కూడా అమలు చేస్తున్నాం అన్న. ఇప్పుడు మాట్లాడ్డావు నువ్వు ఇవాళ నిన్న ఇవాళ చెప్పింది మీ చెల్లి సునీత, నిన్న మీ మీ సొంత చెల్లి శర్మిల చెప్పింది, ఇవాళ మీ సునీత చెప్పింది. అవినాష్ రెడ్డిని కాపాడుతుంది జగన్మోహన్ రెడ్డే, అవినాష్ రెడ్డి వెనకుండి నడిపించేది జగన్మోహన్ రెడ్డే, వివేకానందరెడ్డి గారి హత్యకి జగన్మోహన్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కుండ బద్దలు కొట్టేసింది ఎలా. దాని గురించి మనం వెళ్ళలేమన్నా, దాని గురించి సమాధానం చెప్పే ఓపిక మన దగ్గర ఉండదు. దాని గురించి ప్రస్తావిస్తే మనకు ఉచ్చబడిపోతుంది మనకి, మనం అసలు వెళ్ళలేంగా. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు అలా అన్నారు ఇలా అన్నారు. ఏమైంది గతంలో మనం చేసిన ఆరోపణలు ఏమైనాయి, మనం ఇచ్చిన హామీలు ఏమైనాయి? మద్యపానం అన్నావు, సిపిఎస్ రద్దు అన్నావు, అమరావతి కట్టేస్తానన్నావు, మూడు రాజధానులు అన్నావు. మూడు రాజధానులు అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నావులే, మూడు రాజధానులు అన్నావు కదా. పోనీ ఇందులో నువ్వు చెప్పినట్లు మేజర్ పాయింట్లు ఇవే కదా, ప్రత్యేక హోదా, పోలవరం కూడా కలుపుకొని. ఇంకెక్కడ నువ్వు ఇంకెక్కడ నీ హామీలన్నీ తొంభై తొమ్మిది శాతం నేను పూర్తి చేస్తానని చెప్పేసి అని ఈ సొల్లు ప్రగల్భాలు ఎందుకు పలుకుతున్నావు అంటున్నా. ఎక్కడే ఎక్కడే ఉన్నాయి కదా. మద్యపాన నిషేధం జరగలేదు, పోలవరం నిర్మించలేదు, అమరావతిని పూర్తిగా నాశనం చేసి నువ్వు నిర్మించేది పక్కన పెడితే నాకించేసావు పూర్తిగా, అయిపోయింది పక్కన పెట్టి. ప్రత్యేక హోదా గురించి అసలు ప్రస్తావనే రాదు మనకి. పోనీ కేంద్రం నుంచి మనకు రావాల్సిన నిధులు ఏమన్నా తెచ్చి పీకేవా అంటే అది కూడా లేదు. మనం మనం ఏం సాధించేసాం ఇక్కడ? మనం సాధించింది ఏంటంటున్నా ఇక్కడ? సాధించాం సాధించాం ఏం సాధించామంటే మనం చంద్రబాబు నాయుడు గారి పైన ఏం అక్రమ కేసులు పెట్టాలి, ఎలాంటి కేసులు పెట్టాలి, ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపించాలి. మనం ఎలాగ పదహారు ఏళ్ళు జైల్లో చెప్పకూడదు తిని వచ్చేసాం ఇక్కడ, చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టాలని కక్షతోటన్నా అది మాత్రం సాధించావన్నా. కేవలం నువ్వు ముఖ్యమంత్రి అయ్యింది చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడానికి, అదొక్కటే లక్ష్యంగా పెట్టుకుని పనిచేసావు తప్పితే ఏనాడు కూడా ప్రజలకు పనికొచ్చే పని చేద్దాం మనం, రాష్ట్రంలో ఉన్న యువత బాగుపడతారో, పెట్టుబడులు పరిశ్రమలో తీసుకొస్తే యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ జీవితాలు సెటిల్ అవుతాయనే ఆలోచన ఏ రోజు నీకు లేదు. మాట్లాడితే నేను సంవత్సరానికి సంక్షేమ పథకాల పేరు చెప్పి ఓ పదివేలు పదిహేను వేల రూపాయలు వేస్తాను, మీరు ఆర్థికంగా బలపడిపోండి అని చెప్పేసి మాట్లాడుతున్నావు. ఇక్కడ చదువుకున్న వాళ్ళకి లేదు చదువుకోలేదు వాడు ఏదో కూలి పని చేసుకున్నాడు, ఆ కూలి పని చేసుకున్న వాడికైనా సరే మనం ఉపాధి కల్పించగలిగితే చాలన్నా. వాళ్ళు పని చేసుకుంటారు, నెల నెల సంపాదించుకుంటారు, తలసరి ఆదాయం పెరిగినప్పుడు కదా ఆర్థికంగా బలపడేది. నువ్వు ఏహేత్త ముష్టి ఏహేత్తే మాకు ఆర్థికంగా బలపడిపోతారు. ఇక్కడ వచ్చిన తర్వాత అన్నా ఎప్పుడు చెప్పుకునే పాఠమే చెప్పుకోవాలి ఇంకా నీ గురించి.
చేసేది చెందేది ఏం ఉండదు ఇంకా. అరే నోరు తెరిస్తే అన్ని అబద్ధాలు. నిజంగా నువ్వు చెప్పినన్ని అబద్ధాలు ఎవడో చెప్పడన్నా, అన్ని అబద్ధాలు చెప్తావు. మరి అది నోరా లేదంటే మున్సిపాలిటీ చెత్త కుప్ప మాకు అర్థం కాదు. కానీ ఒక్క మాట నిజం చెప్పపోతే నిజం చెప్పు, ఒక్క మాట. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మనం ఇచ్చిన హామీలు ఏవైపోయినాయి? అప్పటి నుంచి ఇప్పుడు వరకు మనమే ముఖ్యమంత్రిగా ఉన్నాం కదా, దాని గురించి ఎందుకు ప్రస్తావన తేవట్లేదంటే దాని గురించి మాట్లాడ్డు అసలు, అస్సలు మాట్లాడు దాని గురించి ప్రస్తావన తేడా. ఒక సభ పెట్టేసుకోవాలా, చుట్టుపక్కల నుంచి ఎక్కడెక్కడి నుంచో బస్సులు వేసి బస్సులో జనాన్ని తెప్పించేసుకోవాలా, మగవాళ్ళకైతే మందు వేసేయాలి అక్కడ, లేదంటే ఒక వెయ్యి రూపాయలు డబ్బులు చేతిలో డబ్బులు పెట్టేయాలా. వాళ్ళందరూ మన ముందు శుభ్రం కూర్చోబెట్టేసుకొని ఇంక మైక్ కట్టుకుని ఆడాలి. ఇంక ఇక్కడ నన్ను వాళ్ళు అడ్డుకున్నారు, నన్ను వీళ్ళు అడ్డుకున్నారు, నువ్వు ఎందుకు చేయలేకపోయి చేయలేదురా అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు అడ్డుకున్నారు నన్ను. ఏడుతున్నావు ఎందుకురా అంటే ఎగ్గొట్టడానికి అని చెప్పేసి నేను వెనకటికో సామెత ఉంది, అలా ఉంది నీ పరిస్థితి చూస్తూ ఉంటే. నీ అంతటి నువ్వు ఒక్క పని స్వతహాగా నువ్వు ఏడలేవు, ఏడవడానికి మాత్రం పని చేస్తావు. సమాధానం చెప్పే ఓపిక లేనప్పుడు ఎందుకన్నా ఈ సభలు పెట్టుకుని ఏడుతావు? ఎవడన్నా అక్కడ అడుగుతాడుగా, అన్న ఐదేళ్ళ పాటు నువ్వే కదా ముఖ్యమంత్రిగా ఉన్నావు, ప్రత్యేక హోదా గురించి నువ్వేం చేసావు చెప్పొచ్చు కదా అని చెప్పని అడిగితే దానికి ఎందుకు సమాధానం చెప్పట్లా? ఏ ఏ రోజు కూడా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేకపోయావు నువ్వు అసలు? నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదేళ్ల కాలంలో స్వతహాగా నువ్వు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదయ్యా? ప్రెస్ మీట్ పెడితే నీ అర్థమైపోయింది కదా మన భాగవతం అంతా కూడా. అప్పుడు అడుగుతారు కదా మీడియా ప్రతినిధులు, ఖచ్చితంగా అడుగుతారు కదా నువ్వు ఇచ్చిన హామీలు ఏవైనాయి అని చెప్పేసి అని. ఎందుకు పెట్టలా? దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే ఐదేళ్ళు ప్రెస్ మీట్ పెట్టకుండా లేడన్నా, నువ్వు ఒక్కడవే ఉన్నావు. అంటే ప్రెస్ ముందుకు రావాలంటే మనకు భయం అన్న, వణుకు. పైగా ఇప్పుడు మనం మాట్లాడే మాటలకు కూడా కింద పేపర్ ముక్క ఉండాలి, పేపర్ ముక్క లేదంటే మనం వెళ్ళలేమా? ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు. గతంలో నువ్వు ఇచ్చిన హామీల గురించి కరెక్ట్గా మీడియా ప్రతినిధులు అడుగుతారు, వాళ్ళ వంక చూసి కింద చూడము ఒకప్పుడు కూడా. అందుకే ప్రెస్ మీట్ పెట్టడం. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాడురా అంటే అక్కడ స్క్రిప్ట్ ఉండదు, స్క్రిప్ట్ ఉండదు, అప్పటికప్పుడు సమాధానాలు చెప్పాలా. మనోడికి అప్పటికప్పుడు సమాధానం చెప్పాలంటే కష్టం, రాని పని అది, చేతకాని పని అది. అందుకు ప్రెస్ మీట్ పెట్టడం. మనం భజన చేయించేసుకోవడం కాదు సాక్షిలో, ఇంకా అడిగినట్లకి సమాధానం చెప్పగలగాలి. ఈ సొల్లు ప్రగల్భాలు వద్దన్నా మాని ఎక్కడితో కట్టిపెట్టేసి ఇంకా మళ్ళీ ప్రత్యేక హోదా నువ్వు నీవు నీ నోటంట ప్రత్యేక హోదా అన్న పదవి విన్న తర్వాత కొంతకు నేను షాక్ గురైంది తెలుసా. అయ్య బాబు ఏటి ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అని. ఎందుకు వచ్చి నీ సొల్లు మాటలు అంటున్నా? నీ సినిమా అయిపోయింది, నువ్వు వచ్చి వచ్చేది లేదు సచ్చేది లేదు, నువ్వు తట్టబుట్ట సర్దుకోవడమే ఇంకా అన్న. నువ్వు చేసిన అవినీతి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. రేపు పొద్దున్న తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నీకు చెప్పుకోడే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే నీకు చెప్పుకోడే అన్న, గుర్తుపెట్టుకో బాగా.